ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సెప్టెంబర్ ఒకటో తేదీ వరదలు రావటం, ఆ క్యాంపులో చేరిన సాధకులందరినీ మనం ఇంటికి పంపించేసి క్యాంప్ క్లోజ్ చేసి పదిహేను రోజుల్లో ఆశ్రమం మొత్తాన్ని పూర్వం వలె శుద్ధి చేసుకుని అన్నీ రెడీ చేసి సాధకుల అడ్మిషన్ కొరకు పూర్తిగా సిద్ధం చేశాం. సెప్టెంబర్ పదహారో తేదీ మరి క్యాంప్ స్టార్ట్ అయింది. పదహారు పదిహేడులోనే సుమారుగా నాలుగు వందల యాభై మంది సాధకులు చేరటం జరిగింది. ఇప్పుడు చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఇంకా వరద వచ్చి బాగా మునిగింది అంటున్నారు కదా, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయో, పరిశుభ్రత ఉంటుందో లేదో, మరి అన్నీ సక్సెస్ఫుల్గా జరుగుతాయో లేదో, ఎందుకు వచ్చిందనేది అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తూ ఫోన్స్ ద్వారా సంప్రదిస్తూ ఉన్నారు. మన స్టాఫ్ చెప్పినప్పటికీ ఇక్కడ ఎంత నీట్గా క్లీన్గా ఉండి అన్నీ నార్మల్గా ఎట్లయిందో కొంతమంది ఫోన్ చేసే వాళ్ళకి, చేరదామనుకునే వారికి ఇంకా డౌట్స్ ఎక్కువ ఉంటున్నాయి. అలాంటి వారందరి కొరకు ఈ సిక్స్టీన్త్ క్యాంప్ అడ్మిషన్ జరిగిన దగ్గర నుంచి రాత్రిపూట నా క్లాస్ అయ్యే వరకు వాళ్ళన్నీ కూడా ఫెసిలిటీస్ ఎట్లా వాడుకుంటున్నారు, ఎంత క్లీన్గా నీట్గా ఆశ్రమం పూర్వం వాళ్ళ ఆశ్రమం ఎలా ఉంది, ఇవన్నీ మీకు చూపిస్తే అలాంటి అనుమానాల సందేహాలను తొలగించటం కొరకు ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఇంకొక మంచి అవకాశాన్ని ఇప్పుడు స్పెషల్గా అందించబోతున్నాం. ఆశ్రమం ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఎప్పుడు seven days camps, ten days camps అనేది ఎప్పుడు ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా ఆ విషయాన్ని మీరు సెప్టెంబర్ ముప్పై లోపు మీకు అవకాశం ఉంటే పది రోజులు, పన్నెండు రోజులు, పదకొండు రోజులు, ఎయిట్ డేస్, సెవెన్ డేస్ అయినా మినిమం ఇవ్వటానికి అవకాశం ఉంది. కానీ ఈ ఫెసిలిటీ స్పెషల్గా అందించబోతున్నాం. ఈ రెండు విషయాల గురించి ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తాను. ముందుగా మీకు ఆశ్రమం అంత నీట్గా క్లీన్గా అయ్యింది, సాధకులు చేరి వాళ్ళ ఫెసిలిటీస్ని ఎట్లా వాడుకుంటున్నారు చూద్దాం. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి మన కార్లు వెళ్ళి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని చక్కగా బస్ స్టాండ్లో అయితే మనకు ఒక ప్లేస్ ఆర్టీసీ వారు ప్రొవైడ్ చేశారు. అక్కడ కూర్చోబెట్టి వాటర్ అదంతా తేనీళ్ళు అవి ఇచ్చి వాళ్ళకి మన వెహికల్స్లో ఏసీ కారులో ఎక్కించేసి, లగేజ్ బాయ్స్ ఉంటారు వాళ్ళే కార్లు ఎక్కించేసి తీసుకొస్తారు. జాయినింగ్ ప్రాసెస్ అంతా ఇట్లా జరిగింది. ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత రిసెప్షన్లో వాళ్ళకంతా కూడా బుకింగ్ ప్రాసెస్ చేసుకున్న వారందరికీ కూడా ఇక పేమెంట్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ చూసుకుని అమౌంట్ కట్టడం, కేష్ షీట్ ఇవ్వటం, ఆ తర్వాత నన్ను కలవటం, ఇదంతా కూడా రిసెప్షన్ కూడా చూడండి. ఇందులో దగ్గర దగ్గర ఐదు అడుగులు నీళ్ళు వచ్చాయి. అసలు వరద వచ్చింది వెళ్ళింది అన్న ఫీలింగ్స్ వన్ పర్సెంట్ కూడా ఎవరికి కనిపెట్టలేరు. అంత క్లీన్గా మనం చేసాం ఈ రిసెప్షన్ అంతా కూడా. తర్వాత స్వాగత సదనంలో నుంచి లోపల ఎంటర్ అవుతారు. ఇక్కడ వీళ్ళకి ఐడి కార్డు అది ఇస్తారు. అట్లాగే వీళ్ళకి బ్యాగేజ్ చెకింగ్ కానీ, అంటే వాళ్ళ బాడీ ఫ్రిస్కింగ్ కానీ ఇవన్నీ ఇక్కడ చేస్తారు. ఇలా ప్రాసెస్ అంతా అయిన తర్వాత వాళ్ళని లగేజ్ బాయ్స్ తీసుకెళ్ళి రూమ్స్లో పెడతారు. చూడండి, ఈ స్వాగత సాధన కూడా ఎంత నీట్గా క్లీన్గా ఉందో.
అంతటినీ మళ్ళీ క్లీన్ చేసి పాలిష్లు వేసేసి మనం సిద్ధం చేసాం పూర్వం వలె. అక్కడి నుంచి రూమ్స్కి వెళ్ళాక వాళ్ళ బ్యాగులు కూడా చెక్ చేస్తారు ఇట్లా రూమ్స్లో కూడా. అక్కడి నుంచి డాక్టర్ కన్సల్టేషన్, ఒక్కొక్క డాక్టర్ ముప్పై మందిని చూస్తారు, వాళ్ళంతా ఇండివిజువల్ కన్సల్టేషన్స్ ఇట్లా చేస్తారు. ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకోవటానికి అన్ని డిపార్ట్మెంట్స్ క్లీన్గా నీట్గా అయిపోయాయి, ఏమి ఇబ్బంది లేదు అక్కడ. అలా వెళ్ళిపోయారు. భోజనశాల చూడండి, ఏడు వందల యాభై ఎనిమిది వందల మంది భోజనం చేసే డైనింగ్ హాల్ కూడా చక్కగా క్లీన్గా నీట్గా అయిపోయింది. సాధకులందరూ మధ్యాహ్నం లంచ్ ఇట్లా తీసుకున్నారు. ఈవినింగ్ యోగా క్లాసులు కూడా ఇట్లా అటెండ్ అయ్యారు. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ కూడా స్పెషల్గా జాయినింగ్ డే రోజు ఇంపార్టెంట్ క్లాస్ ఉంటుంది, ట్రీట్మెంట్స్ అవేర్నెస్ క్లాస్, అది కూడా ఇక్కడ అందించడం జరిగింది. సిక్స్కి డిన్నర్ తీసుకున్నారు అందరూ. సెవెన్కి నా క్లాస్కి ఈశ్వరం మహల్కి అందరూ వచ్చారు. సుమారు మూడు వందల యాభై నాలుగు వందల మంది క్లాస్కి హాజరయ్యారు. రాత్రి తొమ్మిది గంటల వరకు నేను క్లాస్ చెప్పడం జరిగింది. పదహారో తేదీ జాయినింగ్ అయిన తర్వాత అయిన వారందరికీ ఇక నైన్కి అందరూ రూమ్స్కి వెళ్ళిపోయారు. ఇట్లా ఏ టు జెడ్ కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడ జరిగాయి. అందుకని ఇక్కడ మీరు కళ్ళ ఎదురుగుండా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఫోన్స్ ద్వారా ఎక్కువ మంది అడగటం వల్లే నేను ఇట్లా చెప్పాల్సి వచ్చింది. మరి ఇక్కడ చేరిన సాధకులు కూడా నిన్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఎట్లా ఉన్నాయి, ఆశ్రమం ఎలా ఉందో వాళ్ళ మాటల్లో మీరు క్లుప్తంగా వినండి.
నా పేరు వాసు. మా ఫ్యామిలీ నుంచి నలుగురు మెంబర్సు సెప్టెంబర్ ఒకటో తారీఖున జాయిన్ అయ్యాము. అయితే ఈ వర్షాల కారణంగా ఇక్కడ మొత్తం ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగింది. అయితే అందరూ అందరినీ పంపించేయడం జరిగింది. అయితే ఇక్కడ మళ్ళీ రీజాయిన్ సెప్టెంబర్ పదహారున రీజాయిన్ అయ్యాం, అంటే ఈ రోజున. అయితే ఇక్కడికి వచ్చి చూస్తే అసలు ఈ వర్షానికి దెబ్బతిన్నట్టుగా ఏమీ కనిపించడం, ఇంతకుముందు ఎలా ఉందో అలాగే ఉంది. ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, అందరూ జాయిన్ అవ్వచ్చు.
మరి విన్నారు కదా, ఇంకా చాలామందికి ఇట్లా స్వయంగా చూస్తే తప్ప సంతృప్తి కలగదని ఇవన్నీ మీ కొరకు అందించడం జరిగింది. మన ఆరోగ్యాలయంలో ఎప్పుడు ఆరు వందల యాభై మంది చేరటానికి ఎప్పుడు అవకాశం ఉంటుంది. వరదలు రావటం వల్ల ఇక్కడే కాకుండా విజయవాడకే కాకుండా అటు హైదరాబాద్లో కానీ కర్నూలు కానీ ఇతర ప్రాంతాల్లో చాలా భారీ వర్షాలు వైజాగ్ ఇటని పడటం వల్ల చాలా అస్తవ్యస్తం అవటం వల్ల చాలామందికి చేరటానికి అవకాశం లేక పదహారో తేదీ కూడా ఆగటం జరిగింది. మరి ఇప్పుడు మనం పదహారో తేదీ నుంచి ముప్పయో తేదీ పదిహేను రోజుల క్యాంపులో నాలుగు వందల యాభై మందే ఉన్నారు. ఇంకా రెండు వందల మందికి ఖాళీ ఉంది. కాబట్టి ఇప్పుడు స్పెషల్గా ఈసారి ఈ ఆశ్రమం ప్రారంభించి రెండు వేల పన్నెండులో మొదలెడితే ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా మనం seven days camps, ten days camps అని స్పెషల్గా అనౌన్స్ చేసి ఇట్లా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మీ అందరి కొరకు సెవెన్ డేస్ మినిమం, అంతకంటే తక్కువైతే అడ్మిషన్ ఇవ్వం.
ఎయిట్ డేస్ ఉంటే ఎయిట్ డేస్ డబ్బులు తీసుకుంటారు, నైన్ డేస్, టెన్ డేస్ అట్లా లెవెన్ డేస్ ఉన్నా ఉండొచ్చు. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఆశ్రమంలో ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోవచ్చు. అంటే పదిహేను రోజులు కొంత డబ్బులు ఎక్కువని కొంతమంది రాని వారు ఉంటారు, పదిహేను రోజులు సమయం కుదరదని రాని వారు ఉంటారు. ఇప్పుడు సెవెన్ డేస్ నుంచి టెన్ లెవెన్ డేస్ అయినా ట్వెల్వ్ డేస్ అయినా మీరు ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని రోజులుంటే అన్ని రోజులకి అట్లా పేమెంట్ తీసుకుంటారు. కాబట్టి ఈ ఆరోగ్యాలయంలో ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఇక్కడ ఉండి ఎక్స్పీరియన్స్ చేయడానికి ప్రాక్టికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ లాగా ఫిఫ్టీన్ డేస్ థర్టీ డేస్ కోసం ఎప్పుడూ అట్లా ఫిక్స్ అయ్యి ఉంది ప్రోగ్రాం. కానీ ఈ వరదల ప్రభావంతో గ్యాప్స్ రావటం వల్ల మీలాంటి వారికి కూడా తక్కువ డేస్లో తక్కువ డబ్బులతో అవకాశం ఇస్తే బాగుంటుందని ఈ స్పెషల్గా ఈ అవకాశాన్ని సాధకులు ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతున్న ఇవ్వండి. కోవిడ్ అప్పుడు కూడా మనం అట్లా ఇవ్వలేదు, కానీ ఇప్పుడు స్పెషల్గా అందిస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు స్పెషల్గా ఉపయోగించుకుంటే బాగుంటుంది. మీకు ఇక్కడ మన ఆరోగ్యాలయంలో ఏసీ రూమ్ ఫెసిలిటీస్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్ ఫెసిలిటీస్ ఉంటాయి. రూమ్కి ఇద్దరుండే రూమ్స్లో నాన్ ఏసీ రూమ్స్లో సెవెన్ డేస్కి ఎంత అవుతుంది, టెన్ డేస్కి ఎంత అవుతుంది నేను ఒకసారి చెప్తాను. మినిమం సెవెన్ డేస్ కంటే తక్కువేమో అన్నాం కదా. కొంతమంది కుదరక సెవెన్ డేసే ఉందాం అనుకునే వారికి ఏ ఇరవై రెండో తేదీ అట్లా చేరినా ఇరవై తొమ్మిది వరకు ఉండి ముప్పై వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇరవై తొమ్మిది నైట్ అయినా వెళ్ళిపోవచ్చు మీరు. అలా సెవెన్ డేస్ ఉందాం అనుకునే వారికి నాన్ ఏసీ టూ షేరింగ్ రూమ్స్లో అయితే పదమూడు వేల మూడు వందల రూపాయలు పడుతుంది సెవెన్ డేస్కి. అదే పది రోజులు ఉన్నారనుకోండి పంతొమ్మిది వేల రూపాయలు అవుతుంది. ఇట్లా మీరు ఎయిట్ డేస్ నైన్ డేస్ అట్లా ఉండేవారికి పర్ డే చొప్పున ఈ లెక్కని క్యాలిక్యులేట్ చేసి తీసుకుంటారు. అదే ఏసీలో ఉండేవారికి అయితే టూ షేరింగ్ రూమ్స్లో సెవెన్ డేస్ మినిమం కాబట్టి సెవెన్ డేస్ ఉంటే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. పది రోజులు ఉండేవారికి ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుందన్నమాట. మీకు ఇందులో నలభై రకాల పైబడి న్యాచురోపతి ట్రీట్మెంట్స్ అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. మళ్ళీ మీరేం ఇబ్బంది పడకుండానే రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి మన వెహికల్స్ వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని తీసుకొచ్చి మళ్ళీ పంపించే ఫెసిలిటీ ఉంటుంది. ఇందులో ఈ ట్రీట్మెంట్స్ అన్నీ మీకు నలభై యాభై రకాలు ఇంక్లూడ్ అయి ఉంటాయి. కొన్ని ఛార్జబుల్ ట్రీట్మెంట్స్ ఏమైనా మూడు నాలుగు ఉంటాయి, అవి మీరు తీసుకుంటే డబ్బులు అవుతాయి, లేకపోతే అవ్వ అవసరం కూడా ఉండదు. అవసరమైన వారు తీసుకుంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు తీసుకోవచ్చు. కానీ అందరికీ వచ్చే కామన్ న్యాచురోపతి ట్రీట్మెంట్స్ అన్నీ మీకు ఇంక్లూడ్ అయి ఉంటాయి. కాబట్టి ఎవరికైనా ఉద్యోగ నిమిత్తం కానీ, ఇంట్లో పరిస్థితుల వల్ల కానీ, కొన్ని వ్యాపారాల నిమిత్తం కానీ ఎక్కువ రోజులు ఉండటానికి కుదరక ఎన్ని సంవత్సరాలు మిస్ అయిన వారు కూడా ఈ అవకాశాన్ని ఇప్పుడు ఉపయోగించుకుంటే బాగుంటుంది కాబట్టి అని ప్రత్యేకంగా ఇస్తున్నాం. మళ్ళీ సెప్టెంబర్ ముప్పై క్లోజ్ అయిపోతే మళ్ళీ అక్టోబర్ నుంచి ఇలాంటి క్యాంప్స్ ఎప్పుడు సాధ్యమైనంత వరకు ఉండవు. థర్టీ డేస్ ఫిఫ్టీన్ డేస్ క్యాంప్సే ఉంటాయి. పైగా దసరా హాలిడేస్ కాబట్టి అసలు రూమ్స్ కూడా వాళ్ళ ఖాళీ లేకుండా బుక్ అయిపోతాయి. మరి ఈ అవకాశం ఉంది కాబట్టి సాధకులు మరి ఎప్పటి నుంచి సాధకులు చేరదామనుకునేవారు సెవెన్ డేస్ కానీ ఎయిట్ డేస్ కానీ టెన్ డేస్ కానీ చేరదామనుకుంటే మీరు సంప్రదించాల్సిన phone number zero eight six three two triple three triple eight నెంబర్కి సంప్రదించవచ్చు. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ నైన్ వరకు మన సిబ్బంది మీకు అందుబాటులో ఉంటారు. ఏమేమి తెచ్చుకోవాలి, ఇంకా కొన్ని ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు మా స్టాఫ్ తెలియచేస్తారు. మరి మీరు ఇరవై తొమ్మిది నైట్ కానీ ముప్పై కానీ డిశ్చార్జ్ అవ్వాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టు సెవెన్ డేస్ టెన్ డేస్ మీరు ఉండేటట్టు కనుక మీరు ప్లాన్ చేసుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఈ క్యాంపులో ఉన్నప్పుడు ఈ సెవెన్ డేస్ టెన్ డేస్ క్యాంపులో రెండు మూడు రోజులు మీకు ఫాస్టింగ్ నాలుగు రోజులు కూడా డాక్టర్లు చేయిస్తారు. మీ పరిస్థితులను బట్టి, మీ బాడీ కండిషన్ బట్టి కూడా ట్రైనింగ్ అవుతుంది. ఈ ఫాస్టింగ్తో పాటు మీకు జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ కూడా ట్రైనింగ్ అవుతుంది. మన ఆశ్రమంలో ఉండే యోగా కానీ, గ్రీన్ జిమ్ ఫెసిలిటీ కానీ, స్విమ్మింగ్ కానీ, బోటింగ్ కానీ, న్యాచురోపతి వాటర్ ట్రీట్మెంట్స్ కానీ, mud bath, sand bath, sun bath కానీ, డీటాక్సిఫికేషన్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ మీరు ఈ సెవెన్ డేస్ టెన్ డేస్లో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అట్లాగే ఇక్కడ ఉండే ఎన్విరాన్మెంట్ని, నేచర్ని అంతా కూడా ఆస్వాదించవచ్చు. మరి పదిహేను రోజులు, నెల రోజులు ఉండటం కుదరని వారికి ఇవన్నిటిని సెవెన్ డేస్లో టెన్ డేస్లో ఎక్స్పీరియన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఈ నెంబర్కి సంప్రదించి బుక్ చేసుకోవచ్చు. మరి రోజు నా క్లాసులు కూడా మీకు ఇరవై తొమ్మిది వరకు అందుబాటులో ఉంటాయి, చక్కగా వినొచ్చు. దానితో పాటు మీరు నాతో కూడా స్వయంగా మాట్లాడొచ్చు. మరి ఆశ్రమం చాలా బాగుంటుందని అందరూ ఎక్స్పీరియన్స్ చేసిన వారు ఎప్పుడు చెప్తుంటారు కదా, మీరు కూడా అట్లా స్వయంగా ఎక్స్పీరియన్స్ చేయడానికి సెవెన్ డేస్ టెన్ డేస్ క్యాంప్ని మన న్యాచురోపతి ఫాలోవర్స్ కొరకు అందిస్తున్నాం కాబట్టి మీరందరూ కాల్ చేసి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.